చెప్ప ఎందుకు జరిగింది ఆన్సర్ నో ఎక్స్క్యూజెస్ అడిగింది ఏమంటే అదే ఇక్కడ టికెట్ టోకన్స్ ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు ఆన్సర్ దా మీరు ఎవరి బడి చెప్తున్నాం మద్దతు ప్రకారం పనిచేసింది తెలుసుకోండి బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా తమాషా అనుకోవద్దు म त बुझ्नु म त बुझ्नु कर्मको लागि सबै कुरा छ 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 सबै कुरा

వాట్ ఇస్ట్రక్షన్ ఫర్ అడ్మినిస్ట్రేషన్ నువ్వు దినిస్ట్రేషన్ చేసినప్పుడు లోకల్ లోకల్ లేదు లేదు సార్ వాళ్ళు పీస్ఫుల్గా ఉన్నారు బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్ లోకల్ న్యూ ప్లేస్ కదా న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ డూస్ అండ్ నాట్స్ హ్యాట్ ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కదా అవన్నీ రిటర్న్గా ఇచ్చారా ఏమి కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క రండి ఆయ మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ట్రెండ్ గేట్ ఉంది ఈ గేట్ ఉంది అక్కడ దగ్గరలో ఉన్నది దగ్గర నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి იქ და რაღაცაა და სხვა რაღაცაა და მე ძალიან კარგია యట బయట ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది ఆ టైం కూడా ఉంది ఎన్ని నిమిషం వరకు ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు ఆ సైడ్ పెట్టారు ఇన్ గేట్ కాబట్టి ఆటబాటు ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత ஸ் நம்ம லெவ் ஆம்புலன்ஸ் ஆம்புலன்ஸ் சார் எப்போ எப்போ மணிக்கு அடிஷனல் ஆம்புலன்ஸ் எடுத்தி ஆம்புலன்ஸ் எட்டு கண்ட பை சார் இக்கடி நினைச்சு எயிட் ஃபார்ட்டி

드디어 대체 지원� bekannt이 예매해 줄usion 아, 아... Субтитры <laughs> сделал పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఆన్లైన్ రఫ్లీ అబౌట్ ఫోర్ ల్యాక్స్ ఫోర్ లాక్స్ ఆఫ్లైన్ సార్ వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఆన్లైన్ పెట్టాము సో బట్ అది ఎప్పటి నుంచో అలాగే జరుగుతుంది సార్ అదే సార్ జరిగేది కదా ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అంటున్నా అంటే నంబర్ తగ్గించినా సరే ఇక్కడికే మనం ఆ నంబర్ తగ్గించినా సరే సార్ మనం ఇచ్చేది వాళ్ళు ఇక్కడికి వచ్చి అసహనం ఫీల్ అవుతారు కానీ ఉంది కాబట్టి ఆఫ్లైన్ లో పెట్టడం వల్ల యాక్సెస్ ఉండట్లేదు ప్రాబ్లం ఉంటుంది జరిగింది కదా సంఘటన యూట్ అండర్స్టాండ్ ఆల్ దీస్ థింగ్స్ జరగకుండా చేసే అడ్మినిస్ట్రేషన్ జరిగినాక చేసేది కాదు ఎవడో పెట్టాడని నువ్వు పెట్టాల్సిన అవసరం కదా మీరు వచ్చి స్టేషన్ కి రోజు పంపించా మిమ్మల్ని అవన్నీ ఫ్రెష్ గా చూడాలని చెప్పాను మిమ్మల్ని pero obligue de గేట్లో గేట్ రోడ్ల మీదే హోల్డింగ్ ఏరియా అసలు పార్కింగ్ జనం లోపలికి పోయింది వదిలేటప్పుడు కేర్ వాళ్ళు ప్రిఫర్ చేసేది లోపలికి అది బాగానే ఉందని ఈ సెంటర్ మీ డిప్యూట్ ఎవరిని పెట్టారు ఇన్ఛార్జ్ మెడికల్ టీము ఎలక్ట్రిక్ అందరూ ఇన్ఛార్జ్ ఆఫ్ శానిటైజేషన్ పోలీసు విజిలెన్స్ అందరూ నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ జిబ్జా లైన్స్ ఉంటాయి సార్ ఇంకా చోట్లో అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ అక్కడికిక్కడికి స్ప్రెడ్ అయిందా అన్ని దిక్కడలో ఇస్తున్నారు ఇక్కడ ఇవ్వలేదని అయి ఉంటుంది కదా అన్ని సిటీల్లో సిటీ పక్కపక్కన ఇస్తా ఉంటే అక్కడ ఇస్తున్నారు ఇక్కడ వేరే ఫోన్లు కూడా చెప్పుకుంటారు కదా సెంటర్స్ కాకుండా ఎట్లా ఉంటుంది పక్కపక్కనే టికెట్లు టికెట్లు ఇచ్చింది ఎయిట్ ఓ క్లాక్ టికెట్ స్టార్ట్ చేసింది నైన్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్ బట్ ఏంటమ్మా నీకు మెసేజ్ ఇచ్చారా వేరే వాళ్ళు ఫోన్ చేసి ఈ గ్రౌండ్ లేదు ఎక్కువ మంది ఎక్కువ మనుషులు ఉన్నారు చాంపియన్ అని తర్వాత మీకు చెప్పారు ముందు మెసేజ్ వచ్చిందా

మీకు ఎప్పుడు తెలు యు ఆర్ జేఈఓ ఇవన్నీ ఇన్ఛార్జ్ అన్ని దగ్గర చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది వాట్ ఈస్ ది సిస్టమ్ యూఆర్ హ్యావింగ్ మానిటరింగ్ ఒక వాట్సాప్ క్రియేట్ చేస్తున్నావా వాట్సాప్ క్రియేట్ చేసి అన్ని సెంటర్ లో రిలీజ్ చేసి ఇక్కడ రిలీజ్ చేసి అడిగావా

రేమ స్టాఫ్ ఉన్నారు పోస్తున్నాము ఎవర ఉన్నారు ఎవరు చెప్పారు మీరు మీరు ఒక వాట్సాప్ గ్రూప్ గానే క్రియేట్ చేసారు చేసండి మెసేజ్ పెట్టారా ఎన్ని sir there అది హోల్డింగ్ ఇక్కడ నాన్ కంప్లైన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు టూ అవర్స్ అని చెప్పి ఉండాలంటే టూ అవర్స్ పెట్టిందా ఓన్లీ పట్టిందా అంత ముందుకున్నా ఈజీగా అయిపోయింది

ఇది అవడం అందును ఒకసారి వదలడం అనేది విలోహి ఉండనేది ఇష్యూ కాదు బట్ కంట్రోల్డ్ గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్ గా స్టాంప్డ్ అవుతుంది బట్ కంట్రోల్ ఉండాలి కంట్రోల్ గా చేయలేది ప్రాబ్లం సఫిషియెంట్ పాలిసన్స్ ఉన్నారు దర్శివేలు ఉన్నారు ఐదుగురు దర్శివేలు ఉన్నారు 40 మంది పక్కవాణ్్

మార్నింగ్ పార్కింగ్ పార్క్లో చాలా పార్క్లో బుద్ధి అక్కడ కంట్రోల్ చేసుకుంటున్నాం కానీ అక్కడ కూర్చోడానికి ఎవరో చేస్తున్నాము గురించి అది క్లయింట్ కాదు కానీ బట్ బట్ సఫిషియెంట్గా ఉంది ఇది త్రీ థౌసండ్ పైన ఉంది மார்க்கோல்டிங் அக்கடி தான் அப்படின்னு அப்படி மொத்தம் ஏரியாது இப்படி இம்பார்ட் இப்படி దీంట్లోకి వచ్చేసి పెట్టాలి ఏ టైం ఓపెన్ చేస్తారు ఆ టైం ఓపెన్ చేస్తారు వస్తారు టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేశారు అంటే ఏమవుతుంది బయటకు రాలేదు ఒకసారి ఎంత పెట్టొచ్చేవాళ్ళు Hy het dalk nie